BC, SC, ST, EBC category ప్రభుత్వం మంజూరు చేసిన సబ్సిడీ రుణాలకు సంబంధించిన ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగిందని ముత్తుకూరు ఎంపీడీఓ నాగమణి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో రుణాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి బ్యాంక్ అధికారులు, పంచాయతీ కార్యదర్శుల సమక్షంలో ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ముత్తుకూరు మండల వ్యాప్తంగా కేటగిరీలు వారీగా మొత్తం 43 యూనిట్లు ప్రభుత్వం మంజూరు చేసిందని చెప్పారు. మొత్తం 246 మంది దరఖాస్తులు చేసుకున్నారని ఎంపీడీఓ తెలియజేశారు.
యూనియన్ బ్యాంక్లో ఉంటే అక్కడ ఇచ్చేది. ఇండియన్ బ్యాంక్లో మనకి టార్గెట్ ఇలా మనకి టార్గెట్ ఇచ్చిన బ్యాంకులు ఇయ్యే.
అట్లయితే నీది ఎక్స్పైర్ అయిపోయిందా లింక్?
బీసీ, ఈబీసీకి సంబంధించి బ్యాంక్ లోన్లకు సంబంధించి బ్యాంకర్స్తోనూ అట్లాగే బెనిఫిట్స్తోనూ ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది. మొత్తం మనకి టార్గెట్ బీసీ కార్పొరేషన్కి సంబంధించి 30, కాపు కార్పొరేషన్కి సంబంధించి 4, ఈబీసీ 2, మిగతా అన్ని క్యాస్టులకు సంబంధించి 7. మొత్తం టార్గెట్ 43. 43 గాను 246 మంది అటెండ్ అవ్వడం జరిగింది. ఆన్లైన్ చేసుకోవడం జరిగింది. మ్యాక్సిమం అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఆల్ బ్యాంకర్స్ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఇందులో ముత్తుకూరులో 5 బ్యాంకులు, కెనరా బ్యాంకు, బ్రహ్మదేవంకి మనకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. టార్గెటెడ్ బ్యాంక్స్ అందరూ కూడా బ్యాంకర్స్ అటెండ్ అవ్వడం జరిగింది.